ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ వైద్యుల సలహాలు, సూచనలు పాటించాలని రామగుండం ఎమ్మెల్యే సతీమణి మానాలి ఠాకూర్ కోరారు. రామగుండం కార్పొరేషన్ 23వ డివిజన్ ఎన్టీపీసీ ఆటోనగర్లో ఆదివారం కరీంనగర్ Medicover hospital SECL working and retired employees ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి మానాలి ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై ఉచిత శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మానాలి ఠాకూర్ మాట్లాడుతూ, ఉచిత వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని డాక్టర్లు ఇచ్చిన మందులను సక్రమంగా వాడుతూ డాక్టర్లు చెప్పే నియమాలను తప్పకుండా పాటించాలని సూచించారు. అనంతరం మెడికవర్ హాస్పిటల్ డాక్టర్ల బృందం ప్రజలకు బీపీ, షుగర్, జీఆర్బీఎస్, ఈసీజీ తదితర టెస్టులను చేసి వాటి ఆరోగ్య పరిస్థితులను బట్టి అవసరమైన మందులను రాశారు.
డాక్టర్స్ అందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నా. జనరల్గా కూడా ఇక్కడ 23 డివిజన్ మా రమేష్ ఆధ్వర్యంలో ఇక్కడ మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈరోజు ఇక్కడున్న మహిళలు కానీ, అన్నదమ్ములు కానీ, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కుటుంబం ఇక్కడ అందరు కూడా వచ్చి మీరు ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్ని మీరు యూజ్ చేసుకొని ఇక్కడ డాక్టర్స్తో మీ కళ్ళు, ఈఎన్టీ డాక్టర్స్ ఉన్నారు, జనరల్ ఫిజిషియన్స్ ఉన్నారు. మీకు ఏ సమస్య ఉన్నా ఇక్కడ మీ వద్దకే వాళ్ళు వచ్చిండ్రు కాబట్టి వాళ్ళని కూడా మీరు అప్రిషియేట్ చేసుకుంటా, వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటారని, మీకు కూడా any help, any time, your Rajanna is there for you all. And ఈ రోజు కూడా ఇది చాలా తక్కువ మంది ఇంత మంచి కార్యక్రమానికి డాక్టర్స్ కూడా ముందుకు వస్తారు. అంటే వీళ్ళు ఒక సెల్ఫ్ మోటో లేకుండా అందరు సొసైటీకి సర్వీస్ చేసే మోటోతో వచ్చినందుకు వీళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పెండ్యాల మహేష్, ముచ్చకుర్తి రమేష్, తంగళ్లపల్లి ప్రకాష్, కొలువురి యాదగిరి, డాక్టర్ రాంపాల్, పి సాత్విక, భవానీ, సతీష్ కుమార్, రంజిత్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.